రాఖీ పౌర్ణమి సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ చెల్లెలు నారా బ్రాహ్మణి ఎన్టీఆర్కి ప్రత్యేకమైనటువంటి రాఖీ కట్టినట్టుగా తెలుస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వచ్చి రాఖీ కట్టారట ఎన్టీఆర్ చెల్లెలు బ్రహ్మిణి. సో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి ఎంతో మంది తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయలేదు, తెలుగుదేశం పార్టీ గురించి పట్టించుకోవడం లేదు అని అన్నా కూడా అవేవీ పట్టించుకోకుండా జూనియర్ ఎన్టీఆర్ అంటే తన అభిమానాన్ని చాటుకుంటోంది నారా బ్రాహ్మణి. సో ఎన్టీఆర్కి రాఖీ కట్టింది. ఎన్టీఆర్కి రాఖీ కట్టి అన్నగా తన బాధ్యతని, తన బంధాన్ని నిలబెట్టాల్సినటువంటి మరి బాధ్యత నీదే అంటూ చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషన్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా నారా బ్రాహ్మణి ఇంత మంచి విషయాన్ని చూస్తూ సో ఎంతో చక్కగా తన అన్నయ్య కోసం వెళ్ళి రాఖీ కట్టడాన్ని మెచ్చుకుంటూ ఉన్నారు. సో నందమూరి బాలకృష్ణ ఇంకా చాలామంది నారా వారి కుటుంబం ఎన్టీఆర్తో విభేదించినట్టు చాలా కనిపిస్తుంది. కానీ అవేవి నిజం కాదని చెప్తోంది బ్రహ్మిణి. సో ఎన్టీఆర్ గారు ఎప్పుడు సినిమా పట్ల బిజీగా ఉంటారు కాబట్టి ఆయన ఎప్పుడు వేరుగా చూడడం అనేది జరగలేదు. కానీ ఖచ్చితంగా ఇందులో మాత్రం ఆ ఎవరితో ఒక హస్తం అయితే ఉంటుంది అంటూ చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా జూనియర్ ఎన్టీఆర్ బ్రహ్మిణి బాండింగ్ చూసి ఎప్పుడు చెప్పినట్టే ఈసారి కూడా మిస్ కాకుండా ఎన్టీఆర్కి రాఖీ కట్టావు సూపర్ అంటూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ బ్రహ్మిణిని మెచ్చుకుంటున్నారు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడైనా బిజీగా ఉన్నా అక్కడికి రయ్యమని వెళ్ళిపోతుందట. ఒకవేళ తను వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నప్పుడు అంటే దానికి కూడా మిగతా ఏర్పాట్లు అన్నీ చేసేసుకున్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు ఈ విషయం తెలుసుకుని అభిమానులంతా సూపర్ అంటూ ఇద్దరికి రాఖీ శుభాకాంక్షలు అందిస్తున్నారు.